హాయ్ ఫ్రెండ్స్, డిఎస్సి అభ్యర్థులు కోర్టులో ఓడిపోవడం వైసీపీకి చాలా సంతోషం, కానీ టీడీపీ సంతోషపడుతుంది. బాధపడాల్సింది ఎవరయ్యా అంటే టీడీపీనే. ఈ హెడ్డింగ్ కరెక్టే ఫ్రెండ్స్. ఎందుకంటే మనం దగ్గర దగ్గర డిఎస్సి అభ్యర్థులు 8 లక్షల మంది ఉన్నాం. 8 లక్షల మంది ఉంటే మనలో ప్రతి ఫ్యామిలీకి ఒక 4 మెంబర్స్ 5 మెంబర్స్ ఉంటారు. ఏది వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఫాదర్, మదర్, అలాగే వాళ్ళ రిలేటివ్స్, బ్రదర్స్, హస్బెండ్, అలా కూడా ఉంటారు కదా. అలా లెక్కేసుకుంటే 50 లక్షల ఓట్లు, 50 లక్షల ఓట్లు టీడీపీ నుంచి దూరం అయిపోయాయి. వీళ్ళు 16,000 ప్లస్ పోస్టులు ఇచ్చామన్నా సంతోషపడుతున్నారు కానీ దాన్ని అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నారు. కానీ అది పొందుకున్న అది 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 అభ్యర్థులు మాత్రం దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఒక మూర్ఖంగా, ఒక దారుణమైన స్థితిగా వెళ్తూ అభ్యర్థులని హింసాకాండకు గురి చేస్తున్నారు. అంటే టార్చర్ పెడతారంటారు చూసారా, అంత టార్చర్ పెడుతున్నారు అనమాట ఈ గవర్నమెంట్. మరి ఎందుకు అంత మూర్ఖంగా ఉంటుందో తెలియదు కానీ ఈ సెంటెన్స్ అయితే కరెక్ట్ ఫ్రెండ్స్. ఎందుకు కరెక్ట్ అంటే నిజమే కదా. ఇప్పుడు ఈ 50,000 ఓట్లు వైసీపీకి వెళ్ళిపోతాయి, ఆ 50,000 ఓట్లు టీడీపీ కోల్పోతుంది. ఎస్, ఇది నిజం. ఎందుకంటే పోయిన సంవత్సరం వైసీపీ పోయిన 5 సంవత్సరాల్లో ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా అభ్యర్థుల్ని ఎంతో వేదనకు గురి చేసింది. అయితే వైసీపీ ఏం ఆలోచించిందంటే, ఒక బాధలో ఉన్నవాడిని, ఒక కష్టంలో ఉన్నవాడిని, ఒక వెయిట్ చేసేవాడిని, ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న వాడికి మనం అన్నం పెడితే, అంటే వాడికి జాబ్ ఇస్తే వాడు మనకు ఓటేస్తాడు అని చెప్పేసి ఆయన దగ్గర ఉండ కొద్దిమంది వీళ్ళు అంటారు కదా, ఎవరు సలహాదారులు ఆయనకి సలహా ఇచ్చారు. ఏమని, మీరు కొత్తగా డిఎస్సి తీస్తే మీకు మీరు మహా అయితే ఎంత తీయగలుగుతారు, 15,000 16,000 తీయగలుగుతారు, మీకు ఆ 16,000 వేస్తారు. అదే 4 డిఎస్సీలు ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న అభ్యర్థులని వాళ్ళని కనుక మీరు తీసుకుంటే మీకు ఆ సింపతి అనేది వెళ్తుంది అని అన్ని వర్గాల వారిని మీకు ఓటేస్తారని చెప్పేసి కొద్ది మంది సన్నాసులు జగన్కి ఈ సలహా ఇచ్చారనమాట. ఏమని, పాత డిఎస్సీలు పెండింగ్ లో కోర్టులో పడిన డిఎస్సీలు తీయమని. అయితే ఆయన ఏం చేశారంటే ఆలోచన లేకుండా ఆ 4 ఏవైతే ఉన్నాయో పెండింగ్ లో ఉన్న డిఎస్ పోస్టులు మొత్తం తీశాడు. ఇంకా పోస్టులు తీయడానికి లేవు. అయితే విషయం ఏమిటంటే ఇక్కడ ఆ పోస్టులు తీయడానికి లేకపోగా ఆయనకి ఆ 20,000 మంది తీసిన పోస్టులు వేసారో వేయలేదో దేవుడికే తెలియాలి. కానీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో 50 లక్షల మంది వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళు ఎవ్వరు కూడా ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. కాబట్టి వైసీపీకి ఒక్కరు కూడా ఓటేలా. ప్రతి ఒక్కరు కూడా నాతో సహా ప్రతి ఒక్కరు కూడా టీడీపీకే ఓటేశారు. కానీ టీడీపీ ఆ 50 లక్షల ఓట్లు నిలబెట్టుకుంటుందా అంటే నిలబెట్టుకోలేకపోతుంది. ఎందుకంటే ఇచ్చారు, ఓకే, ఏది నోటిఫికేషన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అంత ఇబ్బందికరమైన ఇంత అల్లాడిపోతున్నారు. నాకు మెసేజ్ చేస్తున్నారండి ఎంతో మంది, సార్ నేను చనిపోవాలనిపిస్తుంది సార్ నాకు, నేను ఒకసారి కూడా మళ్ళీ ఇప్పుడు నోటిఫికేషన్ పెద్ద నోటిఫికేషన్ సార్, ఈ తర్వాత మళ్ళీ ఎప్పుడు ఇస్తాడో తెలియదు, నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తాడో తెలియదు సార్, నా పరిస్థితి ఏంటి, దీని మీదే ఆధారపడ్డాను, నేను వేరే ఏదైనా కోర్స్ చేస్తే అటువైపు జాబ్ చేయడానికి ఉంటుంది, నేను ఇంక జాబ్ చేయడానికి కూడా లేదండి, ఏదో చిన్న ఎలిమెంటరీ స్కూల్లో 8,000 ఇస్తారు, వాళ్ళైతే ప్రైవేట్ స్కూల్ వాళ్ళు అసలు దారుణంగా ఇచ్చేస్తారు, అసలు 8,000 7,000 ఇచ్చేసి ఇక నాకు సూసైడే గతి అని చెప్పేసి ఎంతమంది ఏడుస్తున్నారు అమ్మాయిలు నిజంగా నిజంగా. అలాగే కొద్దిమంది సార్ నాకు టైం సరిపోలేదు, ఎందుకు ఇలా ఇతను ఇలా చేస్తున్నాడు, టైం ఎన్ని బుక్స్ ఉంటాయి సార్, 1వ తరగతి నుండి 10th class వరకు ప్రతి బుక్ 6 into 6 into 10 books చదవాలి సార్ మేము అని చెప్పేసి బోరుమని ఏడుస్తున్నారు. అందరూ అమ్మాయిలే అమ్మాయిలే. మరి ఆ పాపం తగలదా? నోటిఫికేషన్ ఇచ్చావు, ప్లేట్లో కంచంలో అన్ని అన్ని ఇచ్చావు, అన్ని పెట్టావు, పంచపక్ష పరమాణాలు అన్ని పెట్టావు, కానీ దాన్ని నీ ముందు పెట్టి అలా చూయించేసి మరలా లాక్కునే ప్రయత్నం జరుగుతుంది. అందుకని అభ్యర్థులు చాలా కోపంతో ఉన్నారు. 50 లక్షల మంది ఓటర్లు ఈ యొక్క టీడీపీ గవర్నమెంట్ కి బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఎంత రెడీగా ఉన్నారంటే ఇప్పుడు ఎలక్షన్స్ పెడితే అతను బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఒక అమ్మాయి అంటుంది, మొన్నటి వరకు లొకేషన్ చూస్తే అతని ఫేస్ చూస్తే కొంచెం ఏదో ఆనందంగా అనిపించేది సార్, ఇప్పుడు ఆయన చూస్తే కొట్టాలనిపిస్తుంది, అంటే నాలో ఫ్రస్ట్రేషన్స్ పెరిగిపోతుంది, కోపం వచ్చేస్తున్నాడు ఫేస్ చూస్తుంటే అని చెప్పేసి రకరకాలుగా. అంటే నిజమే, అది వాస్తవమే. ఎందుకంటే వాళ్ళకున్న అవకాశాన్ని వాళ్ళకున్న హక్కుని లాగేసుకోవడం ఎవరండి, అది అలా చేయకూడదు కదా. అయితే ఈ లోకేష్ గారు ఎందుకు అలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. అసలు అభ్యర్థులు ఏం కోరుకుంటున్నారు? ఫస్ట్ ఏం కోరుకుంటున్నారు? టెట్ పెట్టమంటున్నారు. అంటే కొద్దిమంది ఏం చేస్తున్నారు, ఆల్రెడీ మేము 2025లో పాస్ అయ్యాము, మాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి, 2000 ఇప్పుడు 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 16,000 ప్లస్ పోస్టులు తీశారు, ఇక మరి ఎప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందో, నా ఏజ్ ఇప్పుడు 35 సంవత్సరాలు ఉన్నాయి, నేను కొత్తగా డిఎస్సి చేస్తున్నాను, బీఈడి చేస్తున్నాను, 35 సంవత్సరాలు ఉన్నాయి, రేపు మళ్ళీ వీళ్ళు డిఎస్సి తీసే ఇచ్చేలేక నాకు 45 సంవత్సరాలు అవుతాయి, అప్పుడు నేను ఎలిజిబిలిటీ అవ్వను కదా అని కుర్రో మొర్రో అని ఏడుస్తున్నారు. అలాగే డిఎస్సీలు ఏమంటున్నారంటే మేము పోయిన సంవత్సరం 2 సార్లు తీసేమని అంటున్నారు. ఓకే తీశారు, మరి ఈ సంవత్సరం తీసారా? ఏమైంది? ఒకసారి టెట్ తీస్తే ఏమైంది? మీకు ఏమైనా అరిగిపోతుందా, కరిగిపోతుందా? మీ డబ్బులు ఏమన్నా ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుందా? గవర్నమెంట్ డబ్బులు ఏమైనా ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుందా? ఎలాంటి అవసరం లేదు. అభ్యర్థులే దగ్గర దగ్గర 3 లక్షల మంది ఉన్నారు. 3 లక్షల మంది టెట్కి అమౌంట్ కడతారు. అలాగే ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎందుకు ఫెయిల్ అయ్యారు? ఒక అమ్మాయి ఏం చెప్తుందంటే, సార్ నేను టెట్ ఎగ్జామ్ రాశాను, నేను ఫెయిల్ అయ్యాను, కానీ వాళ్ళు 30 రోజులు ఎగ్జామ్స్ పెడితే 60 పేపర్లు పెట్టారండి, 60 పేపర్లు. అయితే నేను 2వ తారీఖు రాసినప్పుడు, సెకండ్ డే రాసినప్పుడు పేపర్ చాలా టఫ్ వచ్చిందండి. అలాగే 5th day రాసిన వాళ్ళకి చాలా ఈజీ వచ్చిందండి. అంటే నాకంటే తక్కువగా చదివిన అమ్మాయికి 90 మార్కులు తెచ్చుకుంది, నేనైతే క్వాలిఫై అవ్వలేదు సార్ అని కుర్రో మొర్రో అని ఏడుస్తుంది.
మరి ఎప్పుడో ఒక 10 ఇయర్స్ తర్వాత, 8 సంవత్సరాల తర్వాత వస్తున్నప్పుడు నోటిఫికేషన్ అందరికీ అవకాశం ఇవ్వాలి కదా. ఇంత బతిమలాడుతున్నా, ఇంత గోజాడుతున్నా, ఇంత మూర్ఖంగా ఈ లోకేష్ ఎందుకున్నాడో అర్థం కావట్లేదు. ఎగ్జామ్స్ మూర్ఖంగా తీసుకెళ్తుండ ముందుకి. మరి దీని మీద ఎన్ని కోర్టులో కేసులు పడతాయో, కానీ కోర్టులో కేసు గెలిచింది అంటే అది టీడీపీకి బెనిఫిట్, అది టీడీపీకి బెనిఫిటే. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ ఏం చేస్తుంది, అభ్యర్థులు కోర్టులో కేసులు వేస్తుంటే అడ్డుకుంటుంది. అంటే వాళ్ళ ఓట్లని వాళ్ళే అడ్డుకుంటున్నారు. ఎవరైతే టీడీపీ ఉందో అభ్యర్థుల యొక్క 50 లక్షల ఓట్లని టీడీపీ అడ్డుకుంటుంది. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ ఆగిందనుకోండి, అభ్యర్థులకి టైం దొరికిందనుకోండి, మరలా ఈ 50 లక్షల ఓట్లు మళ్ళా టీడీపీకే వేస్తారు. అందుకే వైసీపీ కూడా ఏం మాట్లాడట్లా, సైలెంట్ గా ఉంటుంది. మరి ఇంకేం అడుగుతుంది, 90 రోజులు అడుగుతున్నారు, 90 రోజులు అడుగుతున్నారు. ఎందుకు కొద్దిమంది కామెంట్ చేస్తున్నా ఉన్నారనమాట. ఎందుకంటే చదివేవాడైతే, స్టూడెంట్ చదివేవాడైతే ఎప్పటి నుంచో చదువుతాడు కదా, ఒక ప్లానింగ్ తో చదువుతాడు కదా అని చెప్పేసి చాలా చాలా మాటలు మాట్లాడుతున్నారు. కానీ వీళ్ళు స్టూడెంట్స్ కాదండి, వీళ్ళు అభ్యర్థులు అని నేను చెప్పాను. వీళ్ళు అభ్యర్థులు, వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక జాబ్ చేసుకుంటూ చదువుకుంటూ ఉంటారు. ఎందుకంటే చాలా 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 మంది middle class, lower middle class లో ఉన్న అభ్యర్థులే బీఈడి చేసేది వీళ్ళే ఉంటారు ఎక్కువ. మరి వీళ్ళు ఏదో ఒక పట్టుకూడి కోసం ఏదో ఒక జాబ్ చేసుకోవాలి, ఏదో స్కూల్లో కానీ ఎక్కడైనా జాబ్ చేసుకోవాలి. అయితే సిలబస్ ఎప్పుడో డిసెంబర్ లో ఇచ్చాము, నవంబర్ లో ఇచ్చామంటారు. ఓకే, అది వరకు గవర్నమెంట్ ఇచ్చింది, కాంగ్రెస్ ఇచ్చింది, అలాగే వైసీపీ ఇచ్చింది, టీడీపీ ఇచ్చింది చాలా సార్లు సిలబస్. కానీ నోటిఫికేషన్ ఇచ్చిందంటే నోటిఫికేషన్ ఇవ్వలేదు. నోటిఫికేషన్ ఎప్పుడైతే ఇస్తారో అప్పటి నుంచి అభ్యర్థి ఏం చేస్తాడంటే ఆ జాబ్ వదిలేసి పూర్తిగా అప్పుడు చదవడం స్టార్ట్ చేస్తాడు. అంటే ఈ డిఎస్సీలు ఎలా ఉందంటే చెప్తారు మాటలు, కానీ నోటిఫికేషన్ రాదు. వేల తరబడి తర్వాత ఒక 8-10 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వస్తుంది. అందుకు అభ్యర్థులకి ఏంటంటే నమ్మకం కోల్పోయారు, నమ్మకం లేదు. అందుకే వాళ్ళు ఏం చేశారంటే టేక్ it ఈజీగా తీసుకున్నారు. ఇప్పుడు ఇస్తాడా, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అవుతుందా అనే మైండ్ లో అభ్యర్థులు కొంచెం డిలే చేశారు. కానీ ఇతను టక్కన అనుకోకుండా వాళ్ళ నాన్నగారి బర్త్డేకి నోటిఫికేషన్ ఇవ్వడం, చకచక అన్ని ముందుకు కానీయడం, అభ్యర్థులు ఎంత మొరపెట్టుకున్నా ఒక 90 రోజులు టైం ఇవ్వండి బాబో అని మొరపెట్టుకున్నా కానీ ఏ మాత్రం కనికరించకుండా ముందుకెళ్తున్నారు ఈ లోకేష్ గారు. ఈ రోజు నేను వార్త చూశాను, చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అంటున్నారు, పార్టీకి చెడ్డ పేరు తెచ్చేవారు నేను అసలు ఊరుకోనే ఊరుకోని అంటున్నారు. మరి మీ కొడుకే మీ పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తున్నాడు, ఇక్కడ 50 లక్షల ఓట్లు పోగొట్టాడు. మరి మీరేమంటారండి చంద్రబాబు నాయుడు గారు? మీరంటే మాకు చాలా అభిమానం, మీరంటే మాకు చాలా అభిమానం. మీరైనా చెప్పండి అండి, లోకేష్ గారికి మీరైనా చెప్పండి, ఆయన ఎందుకు అంత మొండిగా ఉంటున్నారో అర్థం కావట్లేదు. కోర్టు కేసులో సుప్రీంకోర్టులో కానీ లేకపోతే హైకోర్టులో కానీ ఎక్కడ కూడా వాదన జరగలేదండి. ఇప్పటి వరకు ఎక్కడ కూడా వాదన జరగల, డైరెక్ట్ గా ఇచ్చేస్తున్నారు ఓడిపోయారని. అసలు లిస్ట్ కానిట్లేదు. అంత దారుణంగా ఉందన్నమాట. అంత దారుణంగా ఉందంటే ఒక న్యాయస్థానాన్ని కూడా వీళ్ళు మేనేజ్ చేస్తున్నారంటే ఎంత ఘోరమైన విషయం. న్యాయస్థానాలు దేనికి ఉంటాయి? ప్రజలని కాపాడడానికి. ప్రభుత్వాలు గట్టిగా ఉన్నప్పుడు, ప్రభుత్వాలు ప్రజలకు అన్యాయం చేస్తున్నప్పుడు, న్యాయం కనుమరుగు, న్యాయం అన్యాయం అయిపోతున్నప్పుడు ప్రజలను కాపాడేది ఎవరయ్యా అంటే చిట్ట చివర న్యాయస్థానాలే. కానీ న్యాయస్థానాలు కూడా ఈ కోర్టు కేసుని, ఈ కేసుల్ని ఎన్నిసార్లు వెళ్ళినా కానీ లిస్ట్ చేయకుండా వాదన అంటే జడ్జిమెంట్ డైరెక్ట్ ఇచ్చేస్తున్నారు. ఎంత ఘోరమైన విషయం. అలాగే ఇంకొకటి, ఏజ్ పెంచాలి. ఇప్పుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఆయన ఏజ్ ఒక 10 ఇయర్స్ క్రితం ఆయన ఏజ్ వచ్చేసి 35, 35, 37. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వల్ల ఆయన ఇప్పుడు 40, 44 దాటిపోయాయి. ఆ తప్పు ఎవరిదండి? మధ్యలో నోటిఫికేషన్ ఇవ్వాలి కదా. మధ్యలో నోటిఫికేషన్ ఇస్తే వాళ్ళు అది సద్వినియోగం చేసుకుంటారు కదా. నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు వయోపరిమితి కోల్పోయారు. దీనికి ఎవరు వాళ్ళు అల్లాడిపోతున్నారు, వాళ్ళు అల్లాడిపోతున్నారు. అంటే కొద్దిమంది ఒక మార్కులో 2 మార్కుల్లో జాబులు పోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి అప్పుడు మరి ఒక 2-3 ఇయర్స్ క్రితం ఏ గవర్నమెంట్ అయినా అవకాశం ఇచ్చి ఉంటే వాళ్ళు రాసుకునే వాళ్ళే కదా. తర్వాత ఒక ఆయన వెళ్ళి ఏజ్ పెంచమని ఒకసారి ఒక ఆయన ఆ లోకేష్ గారి దగ్గరికి వెళ్తే లోకేష్ గారితో అంటున్నారట, మీరు జగన్ గారిని వెళ్ళి అడగండి, నన్ను ఎందుకు అడుగుతారు, మరి ఆయన అప్పుడే ఇస్తే పోయేదే కదా అని చెప్పి అంటున్నారట. సార్ అతను ఇవ్వలేదు కాబట్టి కదా సార్ మీకు ఓటేసాము, ఆయన నోటిఫికేషన్ ఇవ్వలేదు, మాకు అన్యాయం చేస్తుందనే కదా మీకు ఓటేసాము. మీరు కూడా ఇంత మూర్ఖంగా ఇంత అన్యాయంగా ఉంటే ఎలాగండి? తర్వాత మళ్ళా నార్మలైజేషన్, ఈ ఒకే పేపరు, ఈ పేపరు 30 పేపర్లు పెడుతున్నారు, 30, 30, 40 పేపర్లు పెడుతున్నారు, 60 పేపర్లు పెడుతున్నారు. అంటే 30 రోజులు 2 షిఫ్ట్లలో 60 పేపర్లు పెడుతున్నారు. అలా పెట్టడం వల్ల అభ్యర్థులకి కొద్దిమందికి ఈజీగా, కొద్దిమంది కష్టంగా వస్తుంది. దానివల్ల ఏమన్నారంటే నార్మలైజేషన్ చేస్తామంటున్నారు. నార్మలైజేషన్ చేయడం వల్ల చాలా నష్టం ఉందండి. ఎందుకంటే ఒక వ్యక్తికి మన టెట్లో పోయిన సంవత్సరం టెట్లో 152 మార్కులు వచ్చాయి నార్మలైజేషన్ చేయడం వల్ల. అంటే నార్మలైజేషన్ చేయడం వల్ల ఒక వ్యక్తికి ఎలా మార్కులు పెరుగుతాయో, ఒక వ్యక్తికి ఎలా మార్కులు తగ్గుతాయో అనేది మనం చెప్పలేము. అయితే లోకేష్ గారు మీరు ఆలోచించండి, మీరు 50 లక్షల ఓట్లని పోగొట్టుకుంటున్నారు. మీ నాన్నగారు ఈ రోజు ఏమన్నారు? పార్టీకి ఎవరైనా చెడ్డ పేరు తెస్తే ఊరుకోని అంటున్నారు. మీరే పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. దయచేసి ఇప్పుడైనా అభ్యర్థులు కోర్టుల్లో మొరలు పెట్టుకుంటున్నారు, లిస్ట్ కానీకుండా చేస్తున్నారు. అంటే మీరే ఆ 50 లక్షల ఓట్లను అడ్డుకుంటుంది మీరే, ఆ 50 లక్షల ఓట్లు మీరే అడ్డుకుంటున్నారు. అది ఇక మీ ఇష్టం. కానీ అభ్యర్థులు మాత్రం ఎవరు కూడా సంతోషంగా లేరు, అందరూ బాధలో ఉన్నారు, అందరూ దుఃఖంలో ఉన్నారు, అందరూ చదవలేని స్థితిలో ఉన్నారు. బుర్ర పోతుంది పాపం, ఎంత ఏడుస్తున్నారో. అమ్మాయిలు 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 ఏడుపు తగలకూడదండి. ఆలోచించండి లోకేష్ గారు, ఇప్పుడైనా ఆలోచించండి. న్యాయస్థానాల్లో ఎటు న్యాయం ఉంటే అటు జరిగిద్ది. ఇప్పుడు మీ వైపు న్యాయం ఉందనుకోండి, మీ వైపు న్యాయం జరిగిద్ది. అభ్యర్థుల వైపు న్యాయం ఉందనుకోండి, అభ్యర్థుల వైపు న్యాయం జరిగిద్ది. కానీ ఎటు లేకుండా, అటు వాదన ఇటు వాదన లేకుండా మధ్యలో ఆపేస్తున్నారు. అంటే కోర్టు కేసుకి అసలు లిస్ట్ కానీకుండా చేస్తున్నారు, డైరెక్ట్ జడ్జిమెంట్ ఇప్పిస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఇది ఎంతవరకు న్యాయం? అంటే జడ్జిమెంట్ ఇవ్వకుండా చేస్తున్నారంటే అర్థం ఏంటి? మీకు మీరే వెన్నుపోటు పొడుచుకుంటున్నారు, మీకు మీరే 50 లక్షల ఓట్లని పోగొట్టుకుంటున్నారు. అది గుర్తుపెట్టుకోండి లోకేష్ గారు. మీరంటే మాకు అభిమానమే, మీరంటే మాకు అభిమానమే, టీడీపీ అంటే అభిమానమే, అలాగే చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా అభిమానమే. కానీ ఈ విధంగా ఎందుకుంటున్నారో మాకు అర్థం కావట్లేదు. దయచేసి మీరు ఎవరిని అడ్డుకోవద్దు, అడ్డుకోవద్దు, దయచేసి ఎవరిని అడ్డుకోవద్దు. న్యాయస్థానాలు ఎటు న్యాయం అయితే అటు న్యాయం తీర్పు తీరుస్తారు. మీరెందుకు ఇదైపోవడం? అసలు దాన్ని లిస్ట్ ఖాళీ కూడా చేయడం, లిస్ట్ అయినట్టు క్రియేట్ చేసేసి జడ్జిమెంట్ ఇప్పించడం ఏంటండి? ఏ సమాజంలో ఉండం మనం? ఒకసారి ఆలోచించండి లోకేష్ గారు. జై ఆంధ్రప్రదేశ్, జై డిఎస్సి.